నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా చెన్నూరు ఫారెస్ట్ అధికారులపై చర్యలు తీసుకోవాలని ఎరుకల సంఘం డిమాండ్. శుక్రవారం పదిహేను రోజున ఫారెస్ట్ ఆఫీసులో జరిమానా కట్టిన వాహనం ఇవ్వాలని ఆఫీసుకు వచ్చిన బాధితులు ఉండ్రాల లచ్చయ్య, ఎల్లక్క, లస్మయ్యపై దాడి అమానుషమని జిల్లా అధ్యక్షుడు ఉండ్రాల ఎల్లయ్య తెలిపారు.
తొలగించాలి, తొలగించాలి,
వెంటనే తొలగించాలి.
జై కుర్రు, జై కుర్రు. మన పందిని మనం తెచ్చుకోవడం తప్ప,
తప్పు కాదు, తప్పు కాదు,
మన పందిని మనం తెచ్చుకోవడం తప్ప,
తప్పు కాదు, తప్పు కాదు,
నీకు కొట్టే అధికారం ఎక్కడిది?
కాదు, కాదు,
కొట్టే అధికారం ఎక్కడిది?
లేదు, లేదు.
జై కుర్రు, జై కుర్రు.
జై జై
లస్మాయిన కొట్టిన వాళ్ళను, లస్మాయిన కొట్టిన వాళ్ళను శిక్షించాలి, శిక్షించాలి, ఎల్ల ఎల్ల ఎల్లక్కని కొట్టిన వాళ్ళను శిక్షించాలి, శిక్షించాలి, లచ్చన్నను కొట్టిన వాళ్ళను శిక్షించాలి, శిక్షించాలి. వాళ్ళని వెంటనే అధికారం తొలగించాలి,
తొలగించాలి, అధికారం తొలగించాలి, వెంటనే తొలగించాలి,
తొలగించాలి, తొలగించాలి, తొలగించాలి, తొలగించాలి.
వెంటనే తొలగించాలి.
తప్ప
తప్పు కాదు, తప్పు కాదు,
మన పందిని మనం తెచ్చుకోవడం తప్ప,
తప్పు కాదు, తప్పు కాదు,
నీకు కొట్టే అధికారం ఎక్కడిది?
కాదు, కాదు,
కొట్టే అధికారం ఎక్కడిది?
లేదు, లేదు.
జై గురు, జై గురు.
జై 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 గురు. తెలంగాణ ఎరుకల ప్రజా సమితి జిల్లా అధ్యక్షుని మాట్లాడుతున్నా ఉండ్రాల ఎల్లయ్యని. మా ఎరుకల వాళ్ళకి సంబంధించిన ఉండ్రాల లచ్చన్నకు ఫారెస్ట్ అధికారులు దాడి చేసి ఆఫీస్కి పిలిపించుకొని దాడి చేసి లేడీస్ వాళ్ళని చూడకుండా పెద్ద మనిషిని చూడకుండా ముగ్గురు వ్యక్తులని ఎనిమిది మంది దాడి చేసి ఇష్టప్రకారంగా కొట్టి హాస్ గవర్నమెంట్ హాస్పిటల్కి ఫోన్ చేసి అంబులెన్స్ని రమ్మని కానీ అంబులెన్స్ని రిటర్న్ పంపించి వచ్చిన అంబులెన్స్ని రిటర్న్ పంపించి వాళ్ళకి ఎవరిచ్చిన ఇంత అధికారం? మా ఎరకల వాళ్ళని కొట్టే అధికారం ఎవరిచ్చిన వాళ్ళకు? ఎస్టీ వాళ్ళని కొట్టాలని రూల్స్ ఎక్కడున్నాయి అంతగానో? మేము ఏం తప్పు చేస్తే మా లచ్చన్నని అన్ని దెబ్బలు కొట్టడానికి అవకాశం ఎవరిచ్చారు వాళ్ళకు? మమ్మల్నే కొట్టి మామిని అక్రమంగా కేసు పెట్టిర్రు. మా లచ్చన్న మీద కేసుని రిటర్న్ తీసుకోకపోతే ఇక్కడ కాదు రాష్ట్ర ప్రకారంగా కూడా ఊరుకునే సమస్య లేదు. ఎంతవరకైనా మాకు న్యాయం జరగాలని వినతి చేసుకుంటున్నా.
ఏదైతే ఉందో శుక్రవారం రోజున పంది చనిపోయిన పందిని ఎరకలి వాళ్ళు తీసుకొని వచ్చి తింటున్నారని తెలిసి ఫారెస్ట్ ఉద్యోగస్తులు మీరు ఒకసారి ఆఫీస్కు రండి అని వారిని పిలిపించుకొని ఉండ్రాళ్ళ లచ్చన్న అనే వ్యక్తిని మరియు ఉండ్రాళ్ళ ఎల్లక్క అనే వ్యక్తిని, అలాగే ఉండ్రాళ్ళ లస్మయ్య అనే వ్యక్తిని ముగ్గురిని అతి దారుణంగా ఫారెస్ట్ అధికారులు కొట్టడం జరిగిందని మాకు తెలిసింది. దానికి మేము ఎంఆర్పిఎస్ తరఫున పూర్తి సపోర్టు ఎరుకల సంఘానికి ఇస్తున్నాం. అలాగే ఈ విపత్తుకు కారణమైన ఫారెస్ట్ అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని కొట్టిన దానికి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి వారిని విధులలో నుండి తొలగించాలని ఎంఆర్పిఎస్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.